హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బార్లీ జావా. మనకు ఒంట్లో వేడి తగ్గాలన్నా వెంటనే శక్తి రావాలన్న నిమిషాల్లో మనకు ఈ బార్లీ జావా అన్నది తాగవలసిందే. చాలా హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఈ సమ్మర్లో మనం ఇది రోజు ఒక గ్లాస్ తాగింది ఉంటే ఎట్లా అవుతారండి. మనం ఇది ఉదయం కానీ నైట్ పండుకోగా కానీ ఒక గ్లాస తప్పక తాగాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా 2 సార్లు కడుక్కున్నాక మనం ఒక కాటన్ క్లాత్ వీన వీటిని ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద ఒక గంట సేపు. అవి ఆరినాక తీసుకొని వీటిని మనం కొంచెం వేంపుకోవాలి. ఫ్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాలు వేంపుకుంటే మనకు అవన్నీ ఎగుతాయి. దోరగా కొంచెం కలర్ మారేదాకా మనం వేంపుకోవాలి. అవి చూడండి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అందంగా మనం స్టవ్ ఆపుకోవాలి. బాగా ఎక్కువ వేంపకండి, అది మనకు ఎగుతుంటే అన్న నుంచి మంచి స్మెల్ అన్నది వస్తుంది. అవారిదాకా దాన్ని ఒక 4-5 నిమిషాలు వేంపుకుంటే సరిపోతుంది. మనకు అవి తొందరనే ఎగుతాయండి. చూడండి కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకోవాలి. స్టవ్ ఆపుకొని ఒక ప్లేట్లోకి వీటిని తీసుకోవాలి. తీసుకున్నాక వీటిని పూర్తిగా చల్లారించుకోవాలి. పూర్తిగా చల్లారినాకనే మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి మనకు పూర్తిగా చల్లారినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ గిన్నెలు వేసుకొని మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. మనకు కొంచెం బరకగానే ఉంటుంది, ఏం కాదు. ఇప్పుడు దాన్ని మెత్తగా పట్టుకున్నాక చూడండి ఎట్లా పట్టుకోవాలో చూపిస్తా. అంత మెత్తగా పట్టుకోవాలి. మనకు కొంచెం ఉంటుంది, కొంచెం గరుగ్గానే పర్లేదు. దాన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. అది పూర్తిగా మనకు చల్లారాలి. అది పూర్తిగా చల్లారినాక మనం ఏదన్నా ఎయిర్టైట్ కంటైనర్లో దాన్ని వేసుకోవాలి. అట్లాంటి గ్లాస్ దాంట్లో మనం స్టోర్ చేసుకుంటే మనకి ఇది 2 నెలలు 3 నెలలు ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలి అప్పుడు మనం చేసుకోవచ్చు జావ అన్నది. ఇప్పుడు దాన్ని మనం గ్లాస్ దాంట్లోకి తీసుకున్నాక ఇప్పుడు గిన్నెలో 2 స్పూన్లు వేసుకుంటున్నా. అది మనకి ఇద్దరికి అవుతుంది జావ అన్నది, ఇద్దరు తాగొచ్చు 2 స్పూన్లు అయితే. ఇప్పుడు దాంట్లో మనము ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాము. వేసుకొని దాన్ని అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవరు పక్కకు ఉంచండి. కుదరపోతే 10 నిమిషాలు ఉంచుకున్నా సరిపోద్ది, టైం లేదనుకుంటే. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి మనం దాన్ని స్టవ్ మీద పెట్టుకొని దాన్ని కలుపుతూ ఉండాలి అడుగు పట్టకుండా. మనకి ఇది జావ కాగుడుతో తొందరనే కాగుతుంది. చూడండి చిక్కగా అయితే తొందరనే.
దాన్ని అట్లా కలుపుకుంటూ ఉండాలి. మనకు ఉడికిందా లేదన్నది ఇట్లా ఒక పలుకు బట్టి చూస్తే తెలుస్తుంది. ఉడికినాకనే మనం, నేను ఇది స్వీట్ చేస్తున్నా కాబట్టి నేను బెల్లం వేసి చేస్తున్నా. మనం 2 స్పూన్ల దాకా బెల్లం తీసుకోవాలి. మనం తీసుకున్న పిండికి ఒక్క ఇలాక్షి అట్లా తుంపేసుకోండి. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దాన్ని మనం కొంచెం చల్లార్లిచ్చుకోవాలి. అంటే ఇట్లా తాగినా తాగొచ్చు, కాకపోతే నేను కొన్ని పాలు వేసుకుంటున్నా. పాలతోటి చాలా బాగుంటుందండి. అంటే ఎవరన్నా పిల్లలకు తాగియాలనుకున్నా కానీ తాగరు కదా, ఇట్లా పాలు ఎత్తే తాగుతారు. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా తాగచ్చండి, చాలా మంచిది. నేను ఒక టీ గ్లాస్ టీ కప్పు తోటి ఒక హాఫ్ కప్పు పాలు వేసుకున్నా, మనకు సరిపోయిద్ది ఆ పాలు. ఇప్పుడు అంతొక్కసారి కలుపుకొని మళ్ళీ ఒక పొంగచ్చి తక్కువ ఉంచుకొని మనం స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, అట్లా వచ్చినాక ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. చూడండి, అట్లా చిక్కగా అయితే సరిపోయిద్ది. ఇప్పుడు స్టవ్ ఆపుకున్నాక దాన్ని చల్లారినాక మనం ఏదన్నా బౌల్లోకి సర్వింగ్ చేసుకొని తాగేయడమే. చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఇలా నచ్చితే ఇలా, లేకపోతే నేను 2 తీర్లా చేసి చూపించుతా. ఇప్పుడు ఇది స్వీట్ కదా, మనం ఇంకోటి చూద్దాము. ఇది సుధం చాలా సూపర్గా ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగేయచ్చు చేసుకొని హ్యాపీగా. ఇప్పుడు రెండో జావ కోసం మనం చూసేద్దాము. చూడండి, ఇది సుతం కమ్మగా తాగేయచ్చు, కడుపు నిండా అంత బాగుంటుంది. ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి, అర్థమవుతుంది. కొద్దిగా పుదీనా వేసుకుంటే పుదీనా ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు కొన్ని సబ్జా గింజలు ఒక్క స్పూన్ దాకా కొన్ని వాటర్ వేసి దాన్ని మనం పక్కకు పెట్టుకోవాలి. మనం జావ చేసుకునే వరకు అవి నానతాయి. నేను మళ్ళీ 2 స్పూన్ల పొడి తీసుకున్న పిండి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసి మనం పిండి అంతా కలుపుకొని ఉంచుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వేసుకోండి వాటరు. ఇప్పుడు దాన్ని కలుపుకున్నాక మూత పెట్టేసి పక్కకు ఉంచుకోండి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు నేను ఇందులో ఒక గ్లాస్ అన్నారా వాటర్ వేసుకున్నా. అంటే మనకు అక్కడ ఒక హాఫ్ గ్లాస్ వేసినాం కదా, ఇది గ్లాస్ అన్నారా, 2 గ్లాసుల వాటర్ అన్నది పడతాయి. ఇప్పుడు కొంచెం ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోండి. అట్లనే తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నా. వాటర్ మరుగుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి అంతా కలుపుకొని మరిగే వాటర్లో వేసుకోవాలి. వేసుకొని అంతా కలుపుకోవాలి.
అడుగుపట్టకుండా కలుపుకుంటేనే మనకు జావ అన్నది టేస్టీగా తయారవుతుందండి. క్యాప్ పెట్టుకుంటా మధ్యలో మధ్యలో కలుపుకుంటా ఉండాలి. ఇప్పుడు ఆ చెక్కని తీసేసుకుందాం. దాని ఫ్లేవర్ అన్నది మనకు జావలకు వచ్చేసింది. ఇప్పుడు అంతొక్కసారి అట్లా కలుపుకోవాలి. అది చిక్కగా అయ్యేదాకా మనం దాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఒక 2-3 నిమిషాలు అయితే మనకి ఇది చిక్కగా అవుతుంది. మనకు ఈ జావతో సూపర్ ఉంటుందండి. హెల్త్ పరంగా చాలా మంచిది. ఇప్పుడు ఈ ఎండాకాలంలో ఎటన్నా బయటికి వెళ్ళి వచ్చిందంటే ఒక గ్లాస్ తాగిందంటే ఇట్టే నీరసం పోతుంది, వెంటనే శక్తి వస్తుంది, అంత బాగుంటుంది. ఇది రోజు ఒక గ్లాసు పండుకునేటప్పుడు తాగిందంటే బరువు తగ్గాలనుకునే వాళ్ళకు చాలా పనిచేస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. మనకు జావ అన్నది రెడీ అయింది. ఇప్పుడు అది కొంచెం చల్లారినాక మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోవాలి. చూడండి, మనకు నాణ్య అవి తీసుకొని ఒకసారి మనమంతా కలుపుకోవాలి. చూడండి, అంతా కలుపుకున్నాక మనం కొంచెం ఒక చెక్క నిమ్మ చెక్క, 2 స్పూన్ల నెయ్యి వేసి కలుపుకోవాలి. నెయ్యి ఫ్లేవర్తో మరి నెయ్యి అన్న తేనె అండి, 2 స్పూన్ల తేనె వేసుకోవాలి. అట్లనే మనం ఒక చెక్క నిమ్మ చెక్క సుతం పిండుకోవాలి. మనకు తేనెతో నిమ్మ చెక్కతో చాలా అంటే చాలా టేస్టీగా అవుతుందండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలుపుకొని మనం సర్వింగ్ చేసుకునుడే. ఈ జావసుతం ఇద్దరికి అవుతుందండి. 2 స్పూన్లు అయితే మనం సర్వింగ్ చేసుకునుడే చాలా బాగుంటుందండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. ఇలా అయితే ఈ సమ్మర్లో చేసుకొని తాగండి. చాలా హెల్త్ పరంగా చాలా మంచిది. నీరసాన్ని ఇట్టే పోడగొడుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. అంత బాగుంటుంది జావ అయితే తప్పక.